ప్రతి ఇంటికి తాగునీరునిచ్చే బాధ్యత తమ ప్రభుత్వం తీసుకుంటుందని నర్సరావుపేట ఎమ్మెల్యే డా౹౹చదలవాడ అరవింద బాబు అన్నారు. ఈ మేరకు నర్సరావుపేట మండలంలో జల్ జీవన్ మిషన్ పనులకు శంకుస్థాపన చేశారు. యలమందలలో 39.80 లక్షలు, కోటప్పకొండలో 3.93 కోట్ల పైప్ లైన్ పనులకు శంకుస్థాపన చేశారు. కోటప్పకొండ జల జీవన్ మిషన్ ద్వారా ఎక్కలవారిపాలెం, కొండకావూరు, కట్టుబడివారిపాలెం, మోపిదేవివారిపాలెం గ్రామాల్లోని ప్రతి ఇంటికి కుళాయిలు ఏర్పాటు చేస్తామన్నారు. జగన్ రెడ్డి ఎన్నికల్లో మాటిచ్చి మోసం చేయడం మాత్రమే తెలుసు, కానీ కూటమి ప్రభుత్వానికి గాని చంద్రబాబు నాయుడు కానీ ఇచ్చిన హామీని అమలు చేయడం మాత్రమే తెలుసన్నారు. ఎన్నికల హామీల్లో భాగంగా ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి ఏర్పాటు చేస్తామన్న హామీలో భాగంగానే నేడు జల్ జీవన్ మిషన్ ద్వారా తాగునీటి కుళాయిలు ఏర్పాటు చేస్తున్నట్లు ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు తెలిపారు.
సార్, ఒకసారి ఇలా జరగండి సార్.
సార్, సార్, డాక్టర్ గారు, ఎమ్మెల్యే గారు.
వర్ధిల్లాలి అరవింద నాయకత్వం, వర్ధిల్లాలి నరసరావుపేట ప్రజా.